ఎన్ని తెలియకుండా ఇలా ఒక్క చిన్న 200 కోట్ల కేసులోనే ఒక సీఎంని అరెస్ట్ చేసి అవతల పాడేశారంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో లక్షల కోట్లు, ఇవాళ 1,25,000 కోట్ల లిక్కర్ వ్యాపారం చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరిగిన లిక్కర్ వ్యాపారంలో ఎంత అవినీతి జరుగుతుందో ఒకసారి ఊహించుకోండి. ఈ రోజు లిక్కర్ తాగేది పేదలు, లిక్కర్ తాగేది పేదలు, ఆ తర్వాత దాన్ని ఉత్పత్తి చేసేదేమో రాజకీయ పార్టీల మంత్రులు, దాన్ని ఉత్పత్తిదారులు ఎవరు, ఎట్ట తయారు చేస్తారు? మినిస్టర్లుగా ఉండే లెక్క రాజ్యసభ సభ్యులుగా, ఎంపీలుగా, ముఖ్యమంత్రులుగా, మినిస్టర్లుగా ఉండే లిక్కర్ బిజినెస్ ఎట్ట చేస్తారమ్మా? ఎట్ట చేస్తారు లిక్కర్ బిజినెస్? చేయకూడదు కదా రాజ్యాంగం ప్రకారం. మీరే మంత్రులుగా ఉంటారు, మీరే లిక్కర్ చేస్తారు, ఆ లిక్కర్ పేదోళ్ళకి మీరే పోస్తారు, మళ్ళీ సంక్షేమం అని శుద్ధపోస మాటలు మాట్లాడతారు. అందువల్ల ఏంటంటే ఈరోజు భారతదేశాన్ని అభివృద్ధి వైపు నడిపించాల్సింది పోయి భారతదేశాన్ని వివస్త్రం చేసి పెడుతున్నారు. ఇలా కులవాదం, మతవాదం, ఈ రెండు పెద్ద కులవాదం మతవాదం ఒక గజ్జిలాగా పట్టుకొని సమాజాన్ని పీడిస్తున్న ఏ కులం ఎవడికి కూడిపెట్టదు. అభివృద్ధి జరిగి ఉపాధి కల్పన జరిగితే వాళ్ళకి అన్నం దొరకద్దు. కానీ అది తెలియక అభివృద్ధి చేసుకోకుండా రాష్ట్రాన్ని ఇన్నోవేషన్ థాట్లు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోకుండా వీళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రజల సంపదను దోచేస్తా ఉంటే మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడకుండా ఐఐటీలు ఐఐఎంలు చదువుకునేదిను ఈ దేశాన్ని వదిలిపెట్టేదిను ఇతర దేశాలకు పోయేది. ఎలా ఆస్ట్రేలియా పోండి బ్రిస్బేను, ఇవాళ దక్షిణ భారతం వాళ్ళు 7 మంది ఉంటారు అవుట్ ఆఫ్ 10 మందిలో బ్రిస్బేన్లో. డల్లాస్ పోండి ఎంతమంది ఉంటారు? కెనడాకు పోండి మొత్తం సిక్కులోళ్ళు ఉంటారు కెనడాలో. ఎందుకు వలస వెళ్ళిపోతారు మేధావులందరూ? మేధా సంపత్తిని ఈ కాలేజీల్లో, ఈ యూనివర్సిటీల్లో, ఈ దేశానికి వాడుకోవాల్సిన మేధా సంపత్తి మొత్తం ఇతర దేశాలు వాడుకుంటుండే. ఈ రోజు బ్రిటన్ ప్రధాని ఎవరు? ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు మనల్ని. ఇవాళ బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న ప్రధానమంత్రి ఎవరు? మన ఇన్ఫోసిస్ అల్లుడు కదా, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి అల్లుడు కదా.
రిషి రోన్.
అంటే భారతీయుడు ఇవాళ లండన్ పరిపాలిస్తున్నాడు. ఇంత పెద్ద మేధావులు కన్నటువంటి ఈ దేశంలో, వేదాలు పుట్టినటువంటి ఈ దేశంలో ఏం పట్టింది ఈ దేశానికి దౌర్భాగ్యం? రోజు రోజు రూపాయికి ఎత్తుక్కోవాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది. కాబట్టి నేను చెప్పగలిగేది ఒకటే రాధాకృష్ణ గారు, జర్నలిస్టులు రైట్ వేలోకి రావాలా, రైట్ వేలోకి రావాలా జర్నలిస్టులు. జర్నలిజం చచ్చిపోయి ఉంది, జర్నలిజం బతికించుకోవాలా, న్యాయమూర్తులు న్యాయాన్ని బతికించాలా. జర్నలిస్టులు న్యాయమూర్తులు కానీ తెగించి కొట్లాడకపోతే, నిజాలు నిర్భయంగా మాట్లాడకపోతే ఈ దేశాన్ని ఎవడు కాపాడలేరు. ఆలీబాబా అరడజన్ దొంగల్లాగా ఇది బిల్లారంగా రాజ్యంగా తయారైపోతుంది. కాబట్టి ఈ దొంగలందరికీ కఠినమైన చట్టాలేసి జీవితకాలు అదే సింగపూర్లో కానీ అయ్యుంటే ఉరిశిక్ష చేసేసేవాళ్ళు ఈ నార్కోటిక్ డ్రగ్లో, అదే సింగపూర్ కానీ అయ్యుంటే. ఈరోజు భారతదేశము మొత్తం పారిశ్రామికవేత్తల చేతిలో, బ్యూరోక్రాట్ల చేతిలో, రాజకీయ నాయకులు, బ్యూరోక్రాట్లు, రాజకీయ నాయకులు, కార్పొరేట్ కంపెనీలు మూడు ఏకమయ్యి, గుప్పిడి మంది ఏకమయ్యి ఎన్ని కుటుంబాలు ఉంటాయి భారతదేశం మొత్తంగా రాజకీయంలో? ఎంతమంది కుటుంబాలు ఉంటారు? ఒక 10,000 మంది ఉంటారా? 10,000 మంది ఉంటారా? అంతకు మించి ఏమన్నా ఉంటారా?
అంతే.
గుప్పుడు మంది, 10,000 మంది, 145 కోట్ల ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశంలో ఒక 10,000 కుటుంబాలు రాజకీయాల్లో ఉంటాయి. ప్రజలందరే సంపదని లూటీ చేస్తూ ఉంటే చూసుకొని ఉంటే ఎట్లా? ఇవాళ ఏంటంటే దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. సోషల్ మీడియాలో వచ్చే అన్ని నిజాలు కాదు, నిజాలు నిర్భయంగా మాట్లాడే వాళ్ళు గొంతులు కోసేస్తారు రాజకీయ పార్టీలు. కాబట్టి నిజాన్ని నిర్భయంగా మాట్లాడటం, పోయే ప్రాణం చచ్చేది ఏదో ఒక రోజు చష్టం. కాబట్టి ఈ చావుని ఎవడైతే ప్రేమిస్తాడో, దేశాన్ని ఎవడైతే ప్రేమిస్తాడో, ధర్మాన్ని ఎవరైతే రక్షిస్తాడో, సత్యమేవ జయతే అన్నారు, ధర్మో రక్షిత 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 అన్నారు, లోకా సమస్త సుఖినో భవంతు అన్నారు. నేను ప్రతిసారి చెప్తా ఈ మాట, లోకా సమస్త సుఖినో భవంతు అన్నారు, ధర్మో రక్షిత రక్షిత అన్నారు, తమసోమా జ్యోతిర్గమయ అన్నారు, సత్యమేవ జయతే అన్నారు. ఆ సత్యం భారతదేశములో జడ్జి పైన ఉంటుంది సత్యమేవ జయతే అని, ముఖ్యమంత్రి పైన ఉంటుంది నాలుగు సింహాల బొమ్మ సత్యమేవ జయతే అని ఒక బోర్డులో ఉంటుంది. కానీ సత్యం లేనే లేదు, మొత్తం అసత్యం రాజ్యాలు ఏలుతుండే. అసత్యాలు పెట్టుబడులకి కట్టుకథలకు పుట్టిన ఇసపుత్రికలు మన పత్రికలని శ్రీశ్రీ గారు ఏనాడు అన్నాడు. పెట్టుబడులకి కట్టుకథలకి పుట్టిన ఇసపుత్రికలు మన పత్రికలు అన్నాడు శ్రీశ్రీ గారు.
విషపుత్రిక.
కాబట్టి పెద్ద ఆయన మంచి మాట చెప్పాడు, ఇకనైనా మేల్కొనండి. ఇవాళ డిజిటల్ మీడియా, సోషల్ మీడియా, ఇంకా మీడియా అంటేనే సోషల్ మీడియా. కాబట్టి ఈ సోషల్ మీడియాలో కూడా అందరూ కూడా నిజాలు మాట్లాడండి, వ్యక్తి పూజ మానేయండి, సత్యం వైపు నిలబడండి, ధర్మం వైపు నిలబడండి. భారతదేశాన్ని పరిరక్షించుకోవాల్సిన ఆశ మన పుణ్యభూమి, మన కర్మభూమి. కాబట్టి ఈ పుణ్యభూమి, ఈ కర్మభూమి ఎన్నో బాధలు ఎదుర్కొన్నది. ఎంతోమంది వ్యవస్థలు దాదాపు 1000 సంవత్సరాల బానిస బతుకుతూ బతికింది భారతదేశం. మీరు చూసుకోండి, మొఘలాయుల దండయాత్రలతో మొదలు పెడితే, తుర్కుసుల దండయాత్రలతో మొదలు పెడితే, డచ్చోళ్ళు, పోర్చుగీసోళ్ళు, ఆంగ్లేయులు ఈ దేశం మీద పడి ఈ దేశంలో ఉన్న ఖనిజ సంపదని, ఈ దేశంలో ఉన్నటువంటి శ్రమశక్తిని 1000 ఏళ్ళు దోసినా కూడా భారతదేశం నిలబడిందంటే ఈ దేశంలో సకల సంపదలు ఉన్న అన్న మాటని మర్చిపోకండి. ఈరోజు ఈ దేశం అఖండ భారత్గా ఉంటే ఇవాళ ప్రపంచానికి మొత్తానికి అన్నం పెట్టేది. ఈరోజు మయన్మార్ అఖండ భారతదేశంలో చిడిపోయింది. ఈరోజు బంగ్లాదేశ్ అఖండ భారత్లో నుంచి చిడిపోయింది. ఈరోజు భూటాన్ అఖండ భారత్లో నుంచి చిడిపోయింది. ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ ఒకప్పుడు గాంధారి దేశం ఇడిపోయింది భారతదేశం నుంచి. పాకిస్తాన్ ఈ దేశం నుంచి మత ప్రాతిపదికన ఇడిపోయింది. ఈరోజు పాకిస్తాన్లో ఉండే ముస్లిమ్స్ కంటే భారతదేశంలో ఉండే ముస్లిమ్స్ సంఖ్య అధికం. ఒక మత ప్రాతిపదికన విడగొట్టినారు ఈ దేశం. కాబట్టి అఖండ భారత్ ఎన్నో కష్టాలు పడింది. ఈ అఖండ భారత్ ఒకప్పుడు నేపాల్లో ఎవరు సీతమ్మని అంటున్నా, రాముడు యొక్క సతీమణి మన సీతమ్మ తల్లి ఎక్కడ? జనకజ మహారాజు యొక్క పుత్రిక.
అఖండ భారత్లో భాగం, భూటాన్ అఖండ భారత్లో భాగం. ఒకప్పుడు బర్మా అనేవాళ్ళు, బ్రహ్మదేశం అనేవాళ్ళు. బర్మా అంటే ఇవాళ మయన్మార్. అంతర్యుద్ధంతో దేశాన్ని వదిలిపెట్టి పారిపోతున్నారు మయన్మార్లు ఇవాళ ప్రజలు. అట్లాంటి కాంబోజ దేశం, ఇవాళ శ్రీలంక ఒకప్పుడు అఖండ భారత్లో భాగం. సింహళ దేశం ఎవరో ఇవాళ కుబేరుడైనటువంటి కుబేరుడు తమ్ముడే కదా. రావణ బ్రహ్మ ఎవరు? ఉత్తరప్రదేశ్ని పరిపాలించిన కుబేరుడు తమ్ముడే కదా. సకల సంపదల గల శ్రీలంక కూడా ఒకప్పుడు అఖండ భారతే కదా. ఇలా భారతదేశానికి పట్టినటువంటి 1000 ఏళ్ళు ఈ దేశము, భారతదేశము బానిసల సంఖ్యలు తెంచుకున్నది 1947 ఆగస్టు 15న, 1950 నుంచి జనవరి 26 నుంచి గణతంత్రంగా, రిపబ్లిక్గా, డెమోక్రటిక్ కంట్రీగా మారిన 1000 ఏళ్ళు వినాశనాన్ని బాగు చేయాలంటే ఎన్ని ఏళ్ళు కావాలి? 77 ఏళ్ళ బాగుపడిపోద్దా? ఎవరో ఒకరు తెగించి కొట్లాడి ముందుకు రావాలి. చదువుకున్న యువత కులతత్వాన్ని, మతతత్వాన్ని అసలు దాని జోలుకు పోకుండా ఇన్నోవేషన్ జోలుకు పోయి కొత్త కొత్త వ్యవస్థలని క్రియేట్ చేసుకొని ఇవాళ ఒక కెమెరా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండియాలో ఉందే. కెనాన్ అంటాడు, లేకపోతే పానాసోనిక్ అంటాడు, సోనీ అంటాడు. ఇయ్యగడ 3 బ్రాండ్ల. ఆ శక్తి మన వాళ్ళకాడ లేదా? ఎవడో జపాన్ దేశం నుంచి మనం తెచ్చుకోవాల్సి వస్తుంది. కెనాను, HP, Panasonic, Philips, చూడండి బ్రాండ్లు. అంటే క్వాలిటీ ఆఫ్ ప్రొడక్ట్ ఉంది కాబట్టి ఇవాళ మనం వాడే పరికరాలు చూసుకోండి, చాలా పరికరాలు చూసుకోండి, కారులు చూసుకోండి. కొరియా ఓడి రావాలి ఇండియా, కొరియా ఓడి రావాలంటే కార్ల పరిశ్రమ పెట్టడానికి ఇండియాకి. ఇవాళ ఇంజిన్లు ఎన్ని ఉన్నాయి? ఇంజిన్లు ఎన్ని రకాల ఇంజిన్లు తయారవుతున్నాయి? పట్టుమని 8 రకాల ఇంజిన్లు లేవు భారతదేశంలో తెలుసా? ఒక కారులో ఇంజిన్ తీసుకోండి, లారీలో ఇంజిన్ తీసుకోండి, బస్సులో ఇంజిన్ తీసుకోండి, ఎన్ని ఉన్నాయి రూపాయి భారతీయులు ఇంజిన్లు తయారు? అశోక్ లైలాండ్, టాటా 2 అయిపోయినాయి. మూడోది సింప్సన్. సింప్సన్ ఇంజిన్ ఏడ ఉంటుంది? మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ? తమిళనాడు. సింప్సన్ ఒక ఇంజిన్ ఉంటుంది. తర్వాత మనకి టయోటా కారులో ఉండే ఇంజిన్ ఏంటి? కొరియా ఓడిది. ఇంజిన్లు తయారు చేసుకోలేకపోతున్నాం. ఏ రకంగా చూసినా ఈ దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ సెల్ ఫోన్ మొబైల్లో ఆడుతున్నాం, ఇండియన్ బ్రాండ్లు ఎన్ని ఉన్నాయమ్మా సెల్ ఫోన్లు? ఏ అంటే ఎందుకు ప్రపంచంలో అన్ని యాపిల్ ఫోన్ అంటాడు, ఒకడు వన్ ప్లస్ అంటాడు. వాడికి దోచి పెట్టకపోతే సెల్ ఫోన్ తయారు చేసుకున్న టెక్నాలజీ కూడా లేదు మన భారతదేశం. ఒకటా రెండా ఇలా చెప్పుకుంటూ పోతే 10 రోజులు చెప్తాను నేను కంటిన్యూగా. భారతీయులు వాడే వస్తువులన్నీ కూడా హై క్వాలిటీ ఉండే వస్తువులని పేరు చెప్పి ఇతర దేశాల మీద మోజు పెంచుకొని కన్న తల్లికి అన్యాయం చేసినట్టు మాతృభూమికి అన్యాయం చేస్తున్నాం ప్రతి ఒక్కరూ కూడా. కళ్ళ స్పెట్స్ ఉన్నాయి. ఇవాళ కంప్యూటర్ యుగం వచ్చింది, ఈ స్పెట్స్ వాడాల. ఈ స్పెట్స్ ఎన్ని రకాల కంపెనీలు ఉన్నాయి ఇండియాలో తయారు చేసా? ఇవాళ కంప్యూటర్ వచ్చిన తర్వాత చిన్న పిల్లోడు కూడా ఈ ట్యాబులు ఎన్ని వచ్చినాక ఐ ప్రాబ్లం వచ్చిందిగా.
ఈ తయారు చేసుకునే శక్తి కూడా లేదు మనకు. ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నదంటే ఒకసారి ఆ ప్రపంచం వైపు చూడండి, ప్రతి ఒక్కరు చూసి ఆలోచించండి. విజ్ఞానం ఈ దేశంలో వేదాలు పుట్టిన ఈ దేశంలో ఎంతో టెక్నాలజీ ఉన్నది, దాన్ని అంతా అడాప్ట్ చేసుకోండి. అంత కాడికి ఎందుకు చెప్తాను, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, సినీ పరిశ్రమలో డైరెక్టర్లు అడగండి. వాయిద్య పరికరాలు, హార్మోనియం ఉంటుంది, క్యాషియో ఎందుకు వాడుతున్నారు? మన చేతితో తయారు చేసేవాళ్ళు అనంతపురంలో హార్మోనియం. అంటే పారణ మీద మోజు, యమహా వైలెన్, యమహా వైలెన్ ఏం మనోళ్ళు తయారు చేయలేరా? డ్రమ్స్ పారనేనా? డ్రమ్స్, వైలెన్, 64 కళలు ఉంటాయి. అన్ని రంగాలలో విదేశాల మీద ఆధారపడుతున్నామే. స్వదేశీ ఉత్పత్తులు ఫ్లూటు, బెరడు, ఏం బెరడా, ఏం బెరడండి ఫ్లూట్ ఆడేది?
చెట్టు
ఎదురు శ్రీశైలం, శ్రీశైలం కొండలు ఏడబట్టినే ఉంది ఎదురు టెక్నాలజీ.
బెదిరిసే అది మనం మన
అర్థమవుతుందా? ఒకటా రెండా నేను చెప్పేది. వయలన్ తీసుకోండి. ఇవాళ ప్రపంచానికి సకల సంపదల గల్ల ఈ దేశంలో దరిద్రం ఎట్లా ఆయిరా అంటారు. శ్రీగంధం మొక్క మన భారతదేశం దగ్గర. చెప్పులు ఇవాళ కాళ్ళు పగిలిపోతాయి చూసారు, అరికాళ్ళు పగలుతాయి అందరికి ఆడవాళ్ళకి. పురాతనంలో మన చెప్పులు ఏంది? శ్రీగంధం చెక్కతో చేశారు. శ్రీగంధంలో ఏముంటుంది? సల్ఫర్ ఉంటుంది. సల్ఫర్ యొక్క యాక్టివిటీ ఏంది? వీటిని అబ్జార్బ్ చేసుకుంటుంది. ఆ శ్రీగంధం మొక్క ఇంట్లో ఉంటే అరికాలు పూసుకుంటే అరికాలు పొగుళ్ళో నిలిపోతుంది. ఎవడు చెప్పాలి ఈ మాటలు? ఎర్రచందనం ప్రపంచంలో ఏడా లేదు, దక్షిణ భారతదేశంలోనే ఉంది. ఎర్రచందనానికి ఎంత రేటా? ఇవాళ ఎర్రచందనం స్మగ్లింగ్ అయిపోతా ఉంది. ఒకటా రెండా ఈ దేశానికి పట్టిన దరిద్రం ఏంటంటే ఈ రాజకీయ నాయకులు, మేధావి వర్గం అంతా బజార్లో తిరుగుతుంది, మేధావులన్నీ పార్లమెంటుకి పోతుంది. కాబట్టి నేను ఫైనల్గా చెప్పేది ఒకటి రాధాకృష్ణ గారు, ప్రతి ఒక్కరూ మన ఇంటిని ఎలా ప్రేమిస్తామో, మన అమ్మా నాన్నని ఎలా ప్రేమిస్తామో అదేవిధంగా దేశాన్ని కూడా ప్రేమించాల్సిన జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అన్నారు.